చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు మన మనం ఏంటంటే ఈ పక్క ఎగుదు ఎగుదల పెట్టిన చిత్తులు చూసేస్తాం. దక చిత్తే దక చిత్తే చెప్తా దక చిత్తే దక చిత్తే ఈ ఈ ఈ రెండు చిత్తులు చూసేసాము. ఇది మూడో చిత్తు చూద్దాం, చూపించు. మూడో మూడో చిత్తు అంటే ఇట్ట కింద వచ్చే చేపలు ఆ చిత్తులో పడతాయి. అంటే నీళ్ళకి నీళ్ళకి ఎదురొచ్చే చేపలు అయ్యి ఆ చిత్తులో పడతాయి. ఇట్ట నీళ్ళకి దిగుదలకు ఇచ్చే చేపలు చేపలు దీంట్లో పడతాయి. ఇప్పుడు దాన్ని చూద్దాం. ఆ పక్క
దేంట్లో ఏం చేపలు కూడా ఉంటాయో. కంపలో
ఇరుక్కుపోయింది అలా కత్తి తెచ్చి నరికేయాలి ఈ మళ్ళీ అంత మళ్ళీ ములుగుమే ములుగు ములుగు పడిందా, ములుగు చేప పడిందా. చూడండి ఫ్రెండ్స్, తాటి పీసులు మాత్రగా దుమ్మిరేపేస్తున్న వాళ్ళని. చూడండి ఫ్రెండ్స్, ఏ వాటిని తాటి పీసులు పడిపోయినాయో కట్టుకెత్తుకుని పోదాం.
ఏ చెంచులు వేసుకుంటావు?
ఏ సంచులు వేసుకోవాలా, ఏ సంచులు వేసుకోవాలా. ఈ చేపలకి గోతలు వేసుకున్నాం ఇప్పుడు తాటి పీసుల్ని.
ఎక్కేస్తుంది,
జాగ్రత్త
దిగమాడుతుంది బుడద. మళ్ళీ చేప వెళ్ళిపోదాము,
పెట్టుకుంటా కనపడతాయిలా.
కనబడతాలే.
చూడండి ఫ్రెండ్స్, తాటి పీసులు ఎలాగున్నాయో ఆ పక్క వేసేద్దాం.
ఏడయ్యి
మళ్ళీ దీంట్లోకి వస్తాయి, ఆ పక్క వదిలేద్దాం.
అట్ట అట్టొచ్చేది నేను కింద పోయి
చూడండి ఫ్రెండ్స్. ఏయ్ అట్లా బాక
దావ కనపడలేదంట.
వదిలేస్తున్నాము. దేనికంటే ఇట్ల మీద రేట్లు లేవు, ఎవరు తీసుకుంటలేదు. చూడండి ఫ్రెండ్స్, కనపడుతున్న వార్త. చూడండి ఫ్రెండ్స్,
ఏయ్ కాళ్ళు పడతాయి.
చూడండి ఫ్రెండ్స్, దీని నోరు కూడా ఎట్టుందో. నోట్లో పెట్టుకొచ్చి పెట్టామంటో లాస్ ఖర్చు చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, తాటి పీస్ ఎలాగున్నదో.
అబ్బా
నెట్టింది వెళ్ళిందా?
ఎన్నిట.
తాటి పీసులు మాత్రం పడినాయి. అవి ఇప్పుడు ఎవరు పంటలేదు, అవి వదిలేసాము తాటి పీసుల్ని. ఇంకో ఇయ్యే ఇయ్యే దొరికిన కూరకి కనబడుతుంది బాగా. చూడండి ఫ్రెండ్స్ ఎలా కనబడుతుంది ఇది చూడండి. అలాగండి పైలేటు, రేపీసులు, ములుగు ములుగు చేప, ములుగు మళ్ళీ వండితే కమ్మగా ములుగు వండుకున్నట్లు వండుకుంటే. చూసారు చూసారు కదా ఫ్రెండ్స్, ఏ వాటిన మేము పెట్టిన చిత్తలలో చేపలు ఎలాగ పడ్డాయో. చేపలు పోతే మళ్ళీ రాదు, వచ్చేదానికి దానికి అవకాశం దొరకదు. అంతే పోవడంగానే మళ్ళీ మళ్ళీ రాదు. అలా కట్టుంటాం మేము చిత్తలని. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చేప చూపిస్తాను చూడండి. చూసారు కదా, రేపీసులు, ములుగులు, ఒక ములుగు, పైలట్ ఒకటి. వీడియో నచ్చినట్లుగైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.